స్వామి జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మాది 45 రోజు. ఈరోజు మండల పూజ కార్యక్రమం ఉంటుంది. 41 రోజులు మేము నిష్టగా ఉంటాం స్వామి. 2:30కు లేచి స్నానాలు చేసుకొని, దర్శనాలు చేసుకొని, మంగళహారతి తెచ్చుకొని ఎవరి పనులకు వాళ్ళు పోతుంటాం స్వామి. మీది బాలాంజనేయ స్వామి గుడి కాడ నుంచి ఇరుముడి కార్యక్రమం చేసినాం స్వామి. ఇంద్రనగరు స్వామి, ఇంద్రనగర్, ఆటో నగర్, బెండమెట్లో కట్టినాం స్వామి. అది ఇండియన్ గ్యాస్ పక్కన ఆటో నగర్ దగ్గర స్వామి. లక్ష్మణ్ నగర్ వాళ్ళు కానీ ఉన్నారు స్వామి. దీంట్లో అందరూ కలిసి ఐకమత్యంగా ఈ ఇరుముడి కార్యక్రమం జరుపుకున్నాం స్వామి. ఇది రెండమల్ల ఆంజనేయ స్వామి వారికి చెందిస్తాం స్వామి అంతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో శ్రీరామ్, జై శ్రీరామ్, స్వామి స్వాములు, గురు స్వాములు 41 రోజు దీక్షతో మండల పూజతో దీక్ష కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ రోజుతో స్వామికి రణబండ్ల ఆంజనేయ స్వామికి పూజా కార్యక్రమంకు ఆయన ఈరోజు మాల తీస్తారు. కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నాం స్వామి. జై శ్రీరామ్.
బాల ఆంజనేయ స్వామికి, బాల ఆంజనేయ స్వామికి, బాల ఆంజనేయ స్వామికి, బాల ఆంజనేయ స్వామికి, బాబా ఆంజనేయ స్వామికి, రెండవల్ల ఆంజనేయ స్వామికి, రెండవల్ల ఆంజనేయ స్వామికి, ఇంద్రనగర్ సీతారాముల స్వామికి, ఇంద్రనగర్ సీతారాముల స్వామికి, అయోధ్య రామునికి, భద్రాచలం రామచంద్ర ప్రభుకి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఆంజనేయ స్వామికి, జనమల్ల ఆంజనేయ స్వామికి, జనమల్ల ఆంజనేయ స్వామికి, జనమల్ల ఆంజనేయ స్వామికి, జనమల్ల ఆంజనేయ స్వామికి, బాల ఆంజనేయ స్వామికి, బాల ఆంజనేయ స్వామికి, బాల ఆంజనేయ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.